రామగుండం రీజనల్ సింగరేణి సంస్థలో భూ నిర్వాసిత అద్దె వాహన యజమానులు బుధవారం నుండి సమ్మె చేపట్టారు. న్యాయమైన తమ సమస్యలు పరిష్కరించాలంటూ ఆర్జీ వన్ జీఎం కార్యాలయం ఎదుట వాహనాలను నిలిపి నిరసనకు దిగారు. దీంతో సంస్థలోని అద్దె వాహనాలు ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. అధికారులు స్వంత వాహనాల ద్వారా విధులకు హాజరయ్యారు. ఈ సందర్భంగా వాహన యజమానుల సంఘం ఏరియా అధ్యక్షులు సమ్మయ్య మాట్లాడుతూ తమ సమస్యలు పరిష్కరించాలని యాజమాన్యానికి అనేక మార్లు విన్నవించినా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అద్దె వాహనాల బిల్లులు, సీఎంపీఎఫ్ కొత్త టెండర్ వాహనాల యూనిట్ రేట్లు, పాత టెండర్ వాహనాల కాలపరిమితిని పెంపుదల లాంటి సమస్యలను తక్షణమే పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
ఆర్జీ వన్ భూ నిర్వాసితుల అద్దె వాహన యజమానుల అసోసియేషన్ అధ్యక్షుడిని. మరి మా సమస్యలు ముఖ్యంగా పదకొండు నెలల నుండి మా బిల్లులు అయితే పదిహేను శాతం కట్ చేసి eighty five eighty five percent బిల్లులు చేయడం జరుగుతుంది. ఆ కట్ చేసిన అమౌంటు మాయి మాకు వెంటనే చెల్లించాలని, మరియు మాకు ఇప్పుడు నడిచే లైవ్ బండ్లను కూడా ఐదు సంవత్సరాల కాలపరిమితి టెండర్ చేయాలని, మరి వాటి యూనిట్ రేటు కూడా పెంచి ఇవ్వాలని, తర్వాత సిఎంపిఎఫ్ ఏదైతే ఉందో లేబర్ యాక్ట్ ప్రకారం ఇరవై ఆరు రోజులకే చెల్లిస్తామని, మరి ఇటువంటి డిమాండ్లతో మేము ముందుకు వచ్చినాం. ఈ డిమాండ్లు నెరవేర్చకుంటే ఈ సమ్మె ఇంకా కూడా నిరంతరంగా సాగుతుంది. కాబట్టి ఈ సింగరేణి మొండి వైఖరి మానుకొని మా భూ నిర్వాసిత అద్దె వాహన యజమానుల సమస్యలను పరిష్కరించాలని మేము అన్ని ఏరియాల భూ నిర్వాసిత వెహికల్ ఓనర్లను కూడా సమ్మెకు పోవడం జరిగింది. ఖచ్చితంగా ఈ సమ్మె ఇలాగే కొనసా కొనసాగుతుందని మా ఆర్జీవన్ తరఫున మేము ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది.